అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో, ఈరోజే మనకి 6th క్లాస్‌కి సంబంధించి నవోదయ విద్యాలయ సో, హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్స్ అవుతున్నాయండి. దీన్ని మనం అడ్మిట్ కార్డ్ అని కూడా పిలుస్తూ ఉంటాము. సార్ మరి ఎలా డౌన్లోడ్ చేయాలి అంటే, సో, మీకు డైరెక్ట్‌గా క్రింద డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. అదేవిధంగా ఫస్ట్ కామెంట్‌లో కూడా లింక్ ఇస్తాను. సో, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్‌గా మీకు ఓపెన్ అయిపోతుంది. చూడండి, నేను ఓపెన్ చేసి ఉంచాను. సో, మీకు కావాలి సార్ ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ప్రీవియస్‌గా మళ్ళీ కొత్తగా ట్యాబ్ ఓపెన్ చేస్తున్నాను. సో, మీరు సెర్చ్ బటన్‌లో నవోదయ విద్యాలయ సమితి అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే పైన ఉన్నటువంటి నవోదయ విద్యాలయ సమితి పైన క్లిక్ చేసుకుంటారు. సో, చేసిస్తే click here to download admit cards for class 6th JNV set summer bound అని చెప్పేసి ఇచ్చాడు. దీనిపైన మీరు క్లిక్ చేసుకుంటే చాలు. సో, ఇక్కడ క్లిక్ చేయగానే మీకు నవోదయ విద్యాలయకు సంబంధించినటువంటి hall ticket, so click here to download admit cards for class 6th అని ఉంది కదా. సో, దీనిపైన క్లిక్ చేసుకోండి. సో, ఇవన్నీ కూడా మీకు అవసరం లేకుండా నేను డైరెక్ట్గా ఈ లింక్ ఇస్తాను. దీనిపైన క్లిక్ చేస్తే చాలు. ఇక్కడ మీకు రిజిస్టర్ నెంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకొని, సో ఇక్కడ ఏదైతే క్యాప్సా ఇచ్చాడో దీన్ని యాడ్ చేసుకొని మీరు సైన్ ఇన్ చేస్తే మీకు కావాల్సినటువంటి హాల్ టికెట్ అనేది అవైలబుల్గా వచ్చేస్తుంది. సో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? Thank you. Thanks for watching.